రీసెంట్ గా మనం చూసుకున్నట్లయితే nani సినిమా అయిన hit 3 అది హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ లోకి జాయిన్ అయింది అనమాట. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
అన్న ఒకటి నేను సినిమా చూడలేదని బాధలో ఉన్నా. తర్వాత ఏంటంటే ఐబొమ్మలో కొట్టేసరికి సినిమా వచ్చేసింది. సో డౌన్లోడ్ చేస్తా ఈరోజు చూస్తా. సో చూద్దామని వెయిటింగ్. కాకపోతే ఫోన్లో చూస్తే కొద్దిగా అంటే డిసప్పాయింట్ అవుతానేమో అనుకున్నా. ఆ, ఒక చిన్న బాక్స్ సౌండ్ బాగుంటే కొద్దిగా బొమ్మ కొద్దిగా పెద్దగా కనపడితే బాగుండు అనుకున్నా. సో చూద్దాం, థియేటర్లో చూస్తే కొద్దిగా సౌండ్ అండ్ థియేటర్ పెద్దగా ఉంటుంది కదా, సో బొమ్మ గిట కొద్దిగా గట్టిగా కనపడుతుంది అనుకున్నా. సో ఈ రోజు వెళ్దాం అనుకున్నా కానీ కుదరలే. సో ఫోన్లో చూసేసరికి నాకు సరే ఎంత వంద రూపాయలు అయినా మిగిలిపోతాయి కదా అని నేను అనుకున్నా. సో అది
అంటే ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన సినిమాలో ఈ రేంజ్ అంటే ఈ రేంజ్ ప్రాఫిట్స్ వచ్చింది ఈ సినిమాకే కదా.
అంటే అంటే ఒకటన్నా అంటే ఒక లాంగ్వేజ్ కాదు, so pan India movie. So ఒక లాంగ్వేజ్లో రిలీజ్ చేసింటే సో అంత బడ్జెట్ రాకపోదు. సో అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేసింది కాబట్టి అంత బడ్జెట్ కొట్టినట్టు. సో అది
జనరల్ గా nani సినిమాలపై మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఒకే ఆ, ఆ, nani అన్న సో దగ్గర అయిన వ్యక్తి, వైలెంట్గా ఈ మాత్రం రక్తంతో నేను యుద్ధం చేస్తా అని ఏ రోజు చూడలే. nani అన్న విశ్వరూపం బయట పెట్టినట్టుంది. సో nani అన్న ఏదైతే మాస్ క్యారెక్టరో అది బయట పెట్టినట్లుంది. సో ఆ అరవడం కానీ గట్టి గట్టిగా కొద్ది కొద్దిగా చూసిన నేను సీన్స్, ఆ అరవడం కానీ గట్టి గట్టిగా నరకడం కానీ, సో బార్డర్ బార్డర్ విషయం ఏదైతే ఉంది చూసినావా వాడు ఇది ఇది అని, సో అది గిట్ట చాలా మంచిగా అనిపించింది. సో ఓవరాల్గా అయితే nani అన్న విశ్వరూపం బయట పెట్టిండు అన్న. సో అది
అంటే చేంజ్ ఎలా అనిపించింది లవర్ బాయ్ నుంచి ఇప్పుడు ఇంత వైలెన్స్ అంటే ఆ రేంజ్ వైలెన్స్ అనేది ఫస్ట్ టైం nani దగ్గర నుండి.
అవును. అంటే నేనేమనుకున్నా అంటే లవ్ ఫెయిల్ అయితే ఆ, ఇట్లా యుద్ధాలు చేస్తారు చూసినావా, ఆ రేంజ్ లో తీసుకెళ్ళిండు. సో బార్డర్ పేరు ఎత్తిండు, అది గిట్ట చాలా బాగుంది. సో మ్, రక్తంతో యుద్ధం చేసిండు, మాస్ లుక్ ఇచ్చిండు. ఎప్పుడు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాను.